హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. ఒక గిన్నెలో 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 5 బిర్యానీ ఆకులు, 2 ఆనియన్స్, కొద్దిగా మెంతి కూర, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాం. చికెన్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 4 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ వేసుకొని హాఫ్ స్పూన్ కుడక పొడి, హాఫ్ స్పూన్ ధనియా పొడి. వాటర్ ఏం వేసుకోకుండానే గ్రేవీలాగా అయిపోయింది. మనకు కొంచెం గ్రేవీలాగా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ చిక్కగా అయిన తర్వాత దింపేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. చూస్తేనే తినాలనిపించేటట్టుంది కదా కర్రీ. Thank you.